నేనున్నా అంటూ పరిచయ యాత్రలో భీమిలి ఆడబిడ్డ నాగోతి నాగమణి బ్రహ్మరథం పడుతున్న ప్రజలు. ప్రజా పరిచయ యాత్ర చేస్తున్న భీమిలి నియోజకవర్గ స్వతంత్ర అభ్యర్థైన నాగమణికి రోజురోజుకి ప్రజాదరణ పెరుగుతుందని చెప్పడంలో అతిశయోక్తి కాదు. మాస్టర్ డిగ్రీ వరకు చదువుకున్న ఈమె భీమిలి నియోజకవర్గంలో పుట్టి పెరిగిన మహిళ. నియోజకవర్గంలో ఎక్కడికక్కడ ఏ సమస్యలు ఉన్నాయో తెలుసుకున్న ధోరణి. మొదట్లో ఒకే ఒక్కరై ప్రజా పరిచయ యాత్రకు బయలుదేరిన ఆమెకు నేడు వందల వేల సంఖ్యలో ప్రజలు అభిమానులయ్యారు. ప్రజా పరిచయ యాత్రకు వెళ్లిన నాగమణికి ప్రజలు హృదయపూర్వకమైన స్వాగతం పలుకుతున్నారు. ఆ నియోజకవర్గంలో అతిరథ మహారథులు పోటీ చేస్తున్నప్పటికీ వెనుకంజ వేయకుండా మండుటెండను కూడా లెక్క చేయక దిగ్విజయంగా ముందుకు సాగుతున్నారు. ఇచ్చిన మాట తప్పకుండా నెరవేర్చే శక్తి విద్యావంతురాలు అయిన నాగమణికే ఉందని చెప్పుకోవచ్చు. నాగోతి నాగమణి ఈరోజు గురువారం ప్రజా పరిచయ కార్యక్రమంలో భాగంగా భీమిలి నియోజకవర్గమైనటువంటి మధురవాడలో గల పోతిన మల్లయ్యపాలెం, ఆర్హెచ్ కాలనీ, లక్ష్మీవాణిపాలెం చుట్టుప్రక్కల ప్రాంతాలలో ప్రజా పరిచయ కార్యక్రమంలో పర్యటిస్తూ ప్రజా సమస్యలు తెలుసుకుంటూ ముగించనున్నారు. అందుకే ప్రజాదేవుళ్లందరూ పార్టీలకు అతీతంగా ముందుకు వచ్చి తమ సంపూర్ణ మద్దతు నందించి నాగమణిని ఆశీర్వదించాలని ఆమె కోరుతున్నారు.
నమస్తే అండి. నా పేరు నాగోతి నాగమణి అండి. ఆహ్, వచ్చే ఎలక్షన్‌లకి ఇండిపెండెంట్ ఎమ్మెల్యేగా భీమిలి నియోజకవర్గానికి పోటీ చేస్తున్నాను. సో, ఈ ఈ ఇందులో భాగంగా నేను లాస్ట్ ఇయర్ డిసెంబర్ ఎండింగ్ నుంచి గడప గడప ప్రోగ్రాంలో ప్రతి ఆహ్, ఇంటికి వెళ్ళి మేము ప్రజా పరిచయ కార్యక్రమము చేపట్టామండి. లాస్ట్ ఇయర్ డిసెంబర్ ఎండింగ్ నుంచి పద్మనాభం అన్ని గ్రామాలు, భీమిలి, తగరపువలస, ఆనందపురం, మధురవాడ, అటు నర్వా సైడ్ అండ్ సింహాచలం దేవస్థానం ఏరియాస్, అడివరం, గోశాల ఇవన్నీ కూడా మేము గత మూడున్నర నెలల నుంచి తిరుగుతున్నామండి. గడప గడప ప్రోగ్రాంలో నన్ను నేను పరిచయం చేసుకుంటూ ప్రజలు ప్రజల యొక్క సమస్యలు ప్రతి ఇంటికి వెళ్ళి తెలుసుకుంటున్నాం సార్. సో, ఇందు నిమిత్తమే మరి మీడియా వాళ్ళు ఈరోజు మరి నేను ప్రజా పరిచయ కార్యక్రమం మళ్ళీ ఆఫ్టర్ నోటిఫికేషన్ తర్వాత మళ్ళీ వన్ వీక్ గ్యాప్ ఇచ్చి నేను వచ్చానండి. ఎందుకంటే నాకు ఈ మధ్యన ఫోర్ డేస్ ఒంట్లో బాగాలేదు, దానివల్ల నేను గ్యాప్ ఇచ్చాను. దీంతో పాటు నోటిఫికేషన్ పడడం వల్ల మనకి ఆర్డీ ఆఫీస్ నుంచి పర్మిషన్ కూడా రావాలన్నారు. స్వతంత్ర అభ్యర్థిగా కూడా గడప గడప ప్రోగ్రాంలో కూడా ఎవ్రీథింగ్ పర్మిషన్ మీదే వెళ్ళాలని చెప్పగానే ఇంకా పర్మిషన్కే ఫోర్ డేస్ టైం పట్టిందండి. ఇవన్నీ కలిపి టోటల్గా వన్ వీక్ నేను ప్రజా పరిచయ కార్యక్రమానికి గ్యాప్ ఇవ్వడం జరిగింది. లాస్ట్ వన్ వీక్ సరిగ్గా మంగళవారం ఆపామండి. సో మళ్ళీ ఇప్పుడు స్టార్ట్ చేసాము. సో ఇంద ఈ దీన్ని బట్టి మరి వచ్చిన మీడియా సోదరులందరికీ నా నమస్కారములు తెలుపుకుంటూ, నాతో వచ్చిన టీం మెంబర్స్కి, బంధుమిత్రులకు, శ్రేయోభిలాషులకు, ఇప్పుడు ఇక్కడ బోతనమల్లయ్య పొలంలో, లక్ష్మీవాని పొలంలోని ఇక్కడ ఉన్నామండి. సో ఇక్కడైతే మరి ప్రజల అందరి దగ్గరికి వెళ్ళి మార్నింగ్ నైన్ నుంచి ఇక్కడ ప్రజా పరిచయ కార్యక్రమంలో నేను ఉన్నాము, మా టీం అంతాను. సో ప్రజలైతే నాకు అంతగానో ఎంత బాగానో ఆదరిస్తూ రిసీవ్ చేసుకుంటూ తప్పకుండా గ్రామస్తురాలైనా మీలాంటి వాళ్ళు రావాలి, మీకు తప్పకుండా ఓటేసి గెలిపించుకుంటాము, మనందరం అధికారం తీసుకొని మనందరం మన యొక్క అభివృద్ధిని సాధించుకుంటామని మన గ్రామస్తులు అయితే నాకు అడుగడుగునా నేను ఎక్కడికి వెళ్ళినా వాళ్ళందరూ అయితే హారతులు బట్టి మరి నాకు స్వాగతం పలికి మరీ చెప్తున్నారండి. ఇందు నిమిత్తం అయితే మన గ్రామస్తులకి నేను రుణపడి ఉంటానని, రాబోయే ఎన్నికల్లో వాళ్ళు గెలిపించినట్లయితే తప్పకుండా వాళ్ళ సమస్యలన్నీ తీరుస్తాను ఎనభై శాతం అని మరొకసారి మీకు మన మీడియా ప్రతినిధుల ద్వారా మన భీమిలి నియోజకవర్గ ప్రజలందరికీ తెలియజేసుకుంటూ, మరి నాకు ఈ అవకాశం ఇచ్చిన పత్రికా విలేకరులందరికీ, ముఖ్యంగా Suman T V and J P T V and M R T V nine O S D channel వాళ్ళందరికీ కూడా నేను ఎక్కడికి వెళ్తే అక్కడ నా న్యూస్ కవరేజ్ చేస్తున్నా మా మిగిలిన న్యూస్ ఛానల్ వాళ్ళందరికీ కూడా మరొకసారి హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నామండి. Thank you అండి.
ఇప్పుడు మీ భీమిలి నియోజకవర్గంలో మీ సామాజిక వర్గం ఉంది, మీ పెద్ద సహకారం ఎంతవరకు సపోర్ట్ చేస్తారో అది తెలియజేయండి.
సామాజిక వర్గం అండి అంటే మా మా పెద్దలు, మా కమ్యూనిటీ వైజ్ కూడా సార్ అందరూ నాకు, నేను వెళ్తున్నాను, అందరినీ కలుస్తున్నాను, అందరినీ నేను ఈ ఈ పలానా వర్గము, ఈ పలానా కమ్యూనిటీ అని నేను వేరియేషన్ చూపెట్టలేదు. అందరికీ సమానంగా అందరితో పాటే ఆ ఊర్లోకి వెళ్ళినప్పుడు మా వాళ్ళు, మా బంధువులు ఉన్నా కూడా, నాకు తెలిసిన వాళ్ళు ఉన్నా కూడా అందరితో పాటే సమానంగా అందరినీ కవర్ చేసుకుంటూ అందరికీ పరిచయం చేసుకుంటూ వస్తున్నామండి. అందరూ నాకు పర్సనల్గా ఫోన్లు చేస్తున్నారు, వాళ్ళ యొక్క కమ్యూనిటీ గ్రూప్లో కూడా నన్ను యాడ్ చేసుకుంటున్నారు. సో తప్పకుండా మీకు మద్దతు ఇచ్చి గెలిపిస్తామని చెప్పి వాళ్ళ ఇంట్లో మంచి జరిగినా చెడు జరిగినా నన్ను పిలవడం, సో అన్ని విషయాలు నన్ను వాళ్ళు పార్టిసిపేషన్ చేసుకుంటూ నా గురించి అయితే తెలుసమ్మా, మేము డైలీ మిమ్మల్ని న్యూస్లో చూస్తున్నాము, పేపర్లో చూసాము, యూట్యూబ్లో చూసాము, ఎఫ్బీలో చూసాము, ఇన్స్టాలో చూసాము, మిమ్మల్ని చూస్తున్నాము, మీ ప్రచారం బాగుంది, మీరు బాగా వస్తున్నారు జనాల్లోకి, తప్పకుండా మీ అందరికీ మేమందరం మీకు మద్దతు ఇచ్చి గెలిపించుకుంటాము. రానున్న రోజుల్లో మాకు వలస నాయకుల మీద నమ్మకం లేదు, మేము మన స్థానికురాలైన లోకల్ పర్సన్ అయినా మిమ్మల్ని మేము గెలిపించుకుంటామని నాకు హామీలు ఇస్తున్నారండి. ఫోన్ చేసి మరి ప్రత్యేకించి చెప్తున్నారు. నేను ప్రజలతో సెవెన్ వరకు ఉంటున్నానండి, మార్నింగ్ నైన్ నుంచి వీక్లీ ఫైవ్ డేస్ ఉంటున్నాను. తర్వాత ఇంటికి వెళ్ళినా కూడా పడుకున్న వరకు నాకు కాల్స్ వస్తున్నాయి మన ప్రజల నుంచి. సింహాచలం అయితే త్రీ అండ్ హాఫ్ డేస్ తిరిగాను. సింహాచలం దేవస్థానం అయినటువంటి అక్కడ నుంచి కూడా కాల్స్ చేసి యూత్ ఏంటి అటు వ్యాపారస్తులు అందరూ కాల్ చేసి నేను రానున్న రోజుల్లో మీటింగ్ పెట్టుకుంటామండి మీతో, మాకు కొన్ని సమస్యలు ఉన్నాయి, మాకు గత ప్రభుత్వం ప్రజెంట్ ప్రభుత్వం ఏమీ న్యాయం చేయలేదు, ఈ సమస్యలన్నీ మీకు రాసిస్తాము పేపర్ మీద, ఆ సమస్యలన్నీ మీరు చ మీరు గెలవగానే మాకు ఆ పనులన్నీ కంప్లీట్ చేస్తామని మాకు హామీ ఇవ్వండి, బహిరంగ సభ మేము పెడతాము రమ్మని వాళ్ళు అయితే ఇన్వైట్ చేస్తున్నారు వన్ వీక్ నుంచి. నేనే ఇగో నోటిఫికేషన్ పడింది కదండి కొంచెం వెయిట్ చేయండి అని వాళ్ళకి అపాయింట్మెంట్ ఇవ్వలేదు. ఇదండి పరిస్థితి మనకి. ఈ కమ్యూనిటీ ఆ కమ్యూనిటీ అని కాదు, ఈ ప్రజలు ఆ ప్రజలు అని కాదు, భీమిలి ఓవరాల్ నియోజకవర్గం ప్రజలందరూ కూడా నాకైతే బాగా రిసీవ్ చేసుకొని నాకైతే మరి అప్రిషియేట్ చేస్తూ మీరు రానున్న రోజుల్లో మీరు గెలవాలి, మేము గెలిపించుకుంటామని అయితే హామీ ఇస్తున్నారు. వాళ్ళు ఇచ్చిన హామీ ప్రకారంగా నేను కూడా రుణపడి ఉండి వాళ్ళు గెలిపించుకున్నట్లయితే వాళ్ళకి ఏమేమి కావాలో అవన్నీ నా ఎజెండాలో పెట్టి అదే నా ఎజెండాగా మేనిఫెస్టోగా ప్రిపేర్ చేసి ప్రజల ఎజెండాగా నేను అది చూపిస్తానని మీకు అందరికీ మరొకసారి మీడియా ద్వారా తెలియజేసుకుంటున్నాను.